శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం విద్యేశ్వర సంహిత పంచకృత్యాది వివరణము. శివోక్తమంతా శిరోధార్యంగా గ్రహించారు బ్రహ్మ విష్ణువులు. అనంతరం ప్ర పంచకృత్యముల గురించి వివరించమని ఆ పరమశివుణ్ణి కోరారు. ఆయన ఇలా చెప్పసాగాడు. ఈ సంసారం తామర తంపరగా పెంపొందడమే సృష్టి అని పిలువబడుతుంది. అలాగే పెరిగే సృష్టిని క్రమశిక్షణలో ఉంచి అక్రమాల నుండి రక్షించడమే స్థితిగా చెప్పబడుతోంది. ఏతత్ సమస్త ప్రపంచం స్థూల రూపాన్ని విభజించి సూక్ష్మ రూపంగా మార్చడమే సంహారం. సూక్ష్మీకరించబడిన దాన్ని పునఃసృష్టి వరకు పరిరక్షించడం తిరోభావం అంటారు. శివారాధన పరులైన జీవులందరినీ బంధ విముక్తులను చేయడం అనుగ్రహం అని పిలువబడుతుంది. అంటే సృష్టి, స్థితి, సంహారం, తిరోభావం, అనుగ్రహం ఐదు విషయాల గురించి తెలుసుకున్నాం. సృష్టి, స్థితి, సంహార, తిరోభావములు ప్రపంచ సంబిత సంబంధితాలు కాగా చివరిదైన అనుగ్రహం మాత్రం కేవలం శివునికి మాత్రమే సాధ్యమైంది. భూమి నుంచే సమస్తము పుడతాయి. నీటి వలనే అన్నీ పెరుగుతాయి. తేజస్సు వలన హరించబడతాయి. వాయువు కారణంగా మరుగవుతాయి. ఆకాశమే సత్యమవుతుంది, అంటే శివస్వరూపం కలిగినది అవుతుంది. ఈ ఐదు కార్యాల నిర్వహణార్థమే నేను పంచముఖుడనుగా ఉన్నాను. గతంలో మీరు గొప్ప తపస్సు చేసి నా అనుగ్రహం వల్ల ఒకరు సృష్టిని ఇంకొకరు స్థితిని నెరవేర్చే శక్తిని పొందారు. సంహార తిరోభావాలు రెండు రుద్ర మహేశ్వరులు సొంతం చేయబడ్డాయి. ఐదవదైన అనుగ్రహం సర్వానికి అతీతుడైన నేనొక్కడిని మాత్రమే దయచేయగలను. రుద్రమహేశ్వరులు నిరహంకారులే ఉన్నందువల్ల వాహన, ఆసన, వేషాదులు అన్నిటా నాకు ఇతరం కాని రూపంతో అలరారుతున్నారు. మీరు మాత్రం అహంభావులై నన్ను విస్మరించడం వల్ల నావి కాని రూపాలు పొందిన వారే అవివేకులై అఖిలాధిపత్యం కోసం ఇలా కుమ్ములాడుకున్నారు. మరెప్పుడూ ఇలా జరగకుండా ఉండేందుకు మీకు నా యందు నిత్యం నిష్ట కలగడానికి కాను ఇదిగో ప్రణవ పంచాక్షర మంత్రాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి.
ప్రణవం శివశక్తులు రెండింటినీ బోధిస్తుంది. అందులో నుంచే పంచాక్షరి ప్రభవించింది. పంచాక్షరి నుండి త్రిపాద గాయత్రి, అందులో నుండి సర్వవేద సారస్వతం ఆవిర్భవించాయి. మంత్రాలు ఉత్పన్నాలయ్యాయి. ఒక్కొక్క మంత్రారాధన వల్ల దానికి చెందిన వాంఛలు మాత్రమే పరిపూర్ణాలవుతాయి. అన్ని మంత్రాలు కూడా భోగప్రదాలే. పంచాక్షరి మంత్రం ఒక్కటే భోగాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించగల ఏకైక మంత్రం అని ఇలా చెప్పి బ్రహ్మని విష్ణువును ఉత్తరముఖంగా కూర్చోబెట్టి వాళ్ళ కుడి చెవులలో పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు ఆ పరమ పరమశివుడు. తదనంతరం వారి కోరికపై సమస్తమైన యంత్రతంత్రాలని మంత్రాలని కూడా అనుగ్రహించాడు శివుడు. సమస్త వాగ్మయాన్ని స్వీకరించిన అనంతరం బ్రహ్మ విష్ణువులు వృషాకపిని అంటే శివుడిని గురుస్థానంలో ఉంచి ఆరాధించారు. గురుదక్షిణగా తమ ఆత్మలనే సమర్పించుకున్నారు బ్రహ్మ విష్ణువులు. ఓ మునీంద్రులారా, ఆర్ద్ర నక్షత్రయుక్తమైన చతుర్దశి నాడు శివ పంచాక్షరి జపం అఖండమైన సత్ఫలా సత్ఫలాన్ని ఇస్తుంది. శివారాధనను మించిన పుణ్యం లేదు. అందున శివుని మూర్తిత్వం కన్నా లింగారాధనే శ్రేష్టమైనది. ఒక్క శివలింగాన్నైనా వైదిక విధానముతో స్వహస్తాలతో చేతి మీదుగా కానీ సద్విప్రుల చేతి మీదుగా కానీ లింగ ప్రతిష్టాపన చేయవచ్చు. ప్రతిష్ఠితమైన లింగాన్ని నిత్యం షోడశోపచారాలతో సేవించే వారికి శివపదం తథ్యం. శివాయ నమః.